హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, ఈ వీడియోలో కనపడేవి పది రోజుల వయసు గల పెరు క్రాస్ సంబంధించిన చిక్స్ అండి. ఇవన్నీ టోటల్గా ముప్పై ఐదు పిల్లలు అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో సేల్స్కి వచ్చాయి ఫ్రెండ్స్. క్వాలిటీ చూసుకుంటే ఫ్రెండ్స్, టూ టాప్ క్వాలిటీ సంబంధించిన పిల్లలండి ఇవన్నీ కూడా. వీటి యొక్క బ్రీడర్స్ లాస్ట్లో ఫోటో వీడియో లాస్ట్లో అటాచ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే వీడియో మొత్తం చూస్తారో వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఎనిమిది వందలు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ముప్పై ఐదు పిల్లలు బల్క్గా తీసుకుంటారో వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అలాగే ఫ్రెండ్స్ ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్ ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ఎవరైతే పాసిబుల్ అయితే ఎక్కడికైతే ఉందో అక్కడికి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితిలో కాల్ చేయొద్దు. టూ టాప్ క్వాలిటీ సంబంధించిన ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే కాల్ చేయండి.